కాలమున ప్రభు అయిన యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామమున మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. అరుణోదయ ఆశీర్వాదాలు పొందుటకు, అరుణోదయ కృపావరాలు పొందుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి the worship of Yahweh ఈ కార్యక్రమంలో చేయండి. మీ అందరికీ కూడా ప్రభు నామమున హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు మనం దీవించును గాక. గమనించండి, యోబు గ్రంథం నుండి 22వ అధ్యాయము 21 వచనాన్ని చదువుకుందాం. యోబు గ్రంథం 22వ అధ్యాయం 21 వచనం చదువుకుందాం. ఆయనతో సహవాసము చేసిన ఎడల నీకు సమాధానము కలుగును. ఆయనతో సహవాసము చేసిన ఎడల నీకు సమాధానము కలుగును. అలాగున నీకు మేలు కలుగును. అలాగున నీకు మేలు కలుగును. దేవుని స్తోత్రం. క్రీస్తుని దేవుని బిడ్డలారా గమనించండి, దేవునితో సహవాసము చేయగలిగితే మనకు సమాధానం ఉంటుంది. ఆయన సమాధానకర్త, ఆయన సమాధాన అధిపతి. అంత మాత్రమే కాదు, సమాధాన కారకుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు మనతో ఉంటాడు, మన మధ్య ఉంటాడు, మనతో కార్యాలు జరిగించే దేవుడు. సహవాసములో సమాధానం ఉంది. చూసారా, దేవునితో సహవాసం చేయగలిగితే సమాధానం ఉందని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఆయన సమాధానకర్త అని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే నీకు నాకు మనందరికీ సమాధానం ఇచ్చే దేవుడు, మనందరినీ సమాధానపరిచే దేవుడు. అంత మాత్రమే కాదు, మనందరికీ కృపావరాలు కుమ్మరించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కాబట్టి ఉదయకాలమున దేవుని యొక్క సాన్నిధ్యంలో, దేవుని యొక్క సముఖంలో దేవుని మాట మనము వినగలిగితే దేవుని ఆశీర్వాదాలు మనకు దేవుడు ఎక్కువగా కుమ్మరింప చేస్తాడని దేవుని జ్ఞాపకం చేస్తూ, దేవునితో సహవాసం చేయుటకు ఒక సత్యాన్ని, ఒక శ్రేష్టమైన విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. గమనించండి, యోహాను సువార్త 15వ అధ్యాయము, యోహాను సువార్త 15వ అధ్యాయము 14 వచనాన్ని చదువుకుందాం. నేను మీకు ఆజ్ఞాపించిన వాటిని చేసిన యెడల మీరు నా స్నేహితులైయుందురు. నేను మీకు ఆజ్ఞాపించిన వాటిని చేసిన యెడల మీరు నా స్నేహితులైయుందురు. చూసారా, విన్నారా? దేవుడు ఏదైతే ఆజ్ఞాపించాడో దాన్ని మనం చేయగలిగితే ఆయన స్నేహితులుగా ఉంటాం. అంటే ఆయనతో సహవాసం చేసేవారిగా ఉంటాం. ఆదాము ఆ సహవాసాన్ని పోగొట్టుకున్నాడు. అయితే అబ్రహాము దేవునితో సహవాసం చేశాడు. అబ్రహాము దేవునితో సహవాసం చేశాడు కనుక ఆయనకు ఒక మంచి బిరుదు ఏంటంటే అబ్రహాము దేవుని స్నేహితుడిని పిలువబడ్డాడు. అబ్రహాము దేవుని స్నేహితుడు. దేవుని బిడ్డలారా గమనించండి, అబ్రహాము దేవుని స్నేహితుడు. ఈరోజు నీవు నేను కూడా ఆయన మాట వినగలిగితే ఆయన స్నేహితులుగా ఉంటాం. అబ్రహాము దేవుని మాట విన్నాడు. తన ఒక్కడైన కుమారుని బలి ఇవ్వమని చెప్తే తీసుకుని వెళ్ళి బలిచ్చుటకు సిద్ధం చేశాడు. దేవుడు అన్నాడు, గొప్ప వాగ్దానం ఏంటంటే, ఆ చిన్నవాని మీద చేయి వేయకుము. చూసారా? దేవుని మాట విన్నాడు, దేవుని ఆశీర్వాదాలు పొందాడు, దేవుని కృపావరాలు పొందాడు, దేవుని సన్నిధి అనుభవించాడు, దేవునితో సహవాసం చేశాడు. అబ్రహాం జీవితంలో గొప్ప కార్యం దేవుడు జరిగించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకున్నారు. కాబట్టి మరి భక్తుడైన యోబు అంటున్నాడు, గమనించండి, మనం దేవునితో సహవాసము చేయగలిగితే మరి ఆయనకు దగ్గర అవటం మాత్రమే కాదు, ఆయన సమాధానం పొందగలమని, అలాగున నీకు మేలు కలుగునని భక్తుడు తెలియచేస్తున్నాడు. నిజమే, దేవునితో సహవాసం, స్నేహం. గమనించండి, నేను నీకు ఆజ్ఞాపించిన వారు చేసిన యెడల మీరు నా స్నేహితులు ఉందురు. ఆయన చెప్పింది చేయాలి. ఆయన ఏదైతే మనకు ఆజ్ఞాపించాడో దాన్ని చేయగలిగితే దేవునితో మనము సహవాసం చేయగలం, దేవునితో సత్సంబంధం కలిగి జీవించగలం, దేవునితో మనము శ్రేష్టమైన కృపావరాలు పొందగలం అన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకొని ఉదయకాలమున దేవుని బిడ్డ గమనించండి, దేవునితో సహవాసం చేయాలనుకుంటున్నావా? రా, దేవుని దగ్గరికి రమ్ము. వస్తే ఆయన నిన్ను తన శ్రేష్టమైన కృపకు పాత్రునిగా చేస్తాడు. ఆయన మాట వింటే చాలు. ఆయన మాట వింటే ఆయన మనకు మేలు చేస్తాడు. ఆయన మాట విని ఆయన చెప్పినట్లుగా చేసి ఆయనకు స్నేహితులు అవుతూ పరిశుద్ధాత్మ దేవుడు సాయం చేయను కాక. ఆమేన్. May God bless you.